కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుచిత్ర సర్కిల్లో ముకుంద జ్యువెలర్స్ ఆరవ బ్రాంచ్ ప్రారంభించిన కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద ఎమ్మెల్యే వివేకానంద చేతుల మీదుగా ముకుంద జ్యువెలర్స్ ఎండి నరసింహారెడ్డి, డైరెక్టర్లు నిఖితారెడ్డి, కృష్ణ ఆధ్వర్యంలో జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. తెలంగాణ, ఏపీ రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా ఫ్యాక్టరీ అవుట్లెట్తో వస్తున్న ఏకైక జ్యువెలరీయే ముకుంద జ్యువెలరీ అన్నారు. Jewellery director Pranitha Reddy Mukunda jewellery మిగతా జ్యువెలర్స్ తో సాధ్యం కాని ఆఫర్స్ ని అందిస్తుందని, వీరి వద్ద బంగారు ఆర్నమెంట్స్ మేకింగ్, మజ్దూరీ ఛార్జెస్ జీరోతో అందిస్తున్నామని, విఏ తరుగు ఛార్జెస్ కేవలం పన్నెండు శాతం మాత్రమే ఉంటుందన్నారు. పెరుగుతున్న బంగారం ధరలకు తక్కువ ఛార్జెస్ తో ఆర్నమెంట్స్ ను తయారు చేసి కస్టమర్లకు అందించాలన్నదే వీరి ఆకాంక్ష అన్నారు. ముకుంద జ్యువెలర్స్ ఆరవ బ్రాంచ్ ఓపెనింగ్ లాంచ్ సందర్భంగా ఆరు బ్రాంచీలలో ఎక్కడైనా విఏ తరుగు పైన ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఫిబ్రవరి పద్నాలుగు నుంచి ఇరవై వరకు అందుబాటులో ఉంటుందని, దీనిని కస్టమర్లు వినియోగించుకోవాలని అన్నారు. ఆరవ బ్రాంచ్గా తక్కువ సమయంలోనే ఎక్కువ పేరు సంపాదించిన ముకుంద జ్యువెలరీ రానున్న రోజుల్లో అరవయో బ్రాంచ్ను ఏర్పాటు చేసి కస్టమర్లకు మెరుగైన సౌకర్యాలతో వరల్డ్ క్లాస్ బంగారు ఆభరణాలను, డైమండ్స్ ను అందించి కస్టమర్ల అభిమానాన్ని చూరగొనాలన్నారు. ఎమ్మెల్యే వివేకానంద, మేడ్చల్ అర్బన్ ప్రధాన కార్యదర్శి భరత్ సింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి సుచిత్ర సెంటర్లో మరి అది ప్రతిష్టాత్మక అతి ప్రతిష్టాత్మకమైనటువంటి మరి జ్యువెలరీ షాప్ మన నగర నగరంలోనే గత రెండు దశాబ్దాలుగా ఎంతో అనుభవం గడించినటువంటి మరి నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో మరి సుమారు ఇప్పటికే ఐదు జ్యువెలరీ షాప్స్ ఓపెన్ చేసి మరి ఈరోజు ఆరోది ఇక్కడ సుచిత్ర సెంటర్లో ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముకుంద జ్యువెలరీస్ పేరు మీద ఈరోజు ఆరో షోరూమ్ ని ఇక్కడ ప్రారంభం చేసుకుని ఇక్కడ ప్రజలందరూ కూడా అందుబాటులో నాణ్యమైనటువంటి మరి ఆ, బంగారంతో పాటు మేలి మేలి బంగారంతో పాటు మరి వారికి పడ్డ రేట్లోనే, అంటే వారికి ఫ్యాక్టరీ అవుట్లెట్ లాగా వారిని సేకరించి ఇక్కడ తీసుకురావడం చాలా సంతోషకరమైన వి- చాలా సంతోషకరమైన విషయం. ఇప్పటికే మరి ఐదు షోరూంలలో మంచి పేరు తెచ్చుకున్నారు వాళ్ళు. మరి నరసింహారెడ్డి గారు, వారి కృష్ణ గారి బృందంతో పాటు మరి షోరూమ్స్ అన్నింటినీ కూడా డాక్టర్ నిఖిత గారి ఆధ్వర్యంలో మరి చక్కగా నిర్వహిస్తా ఉన్నారు. మరి నరసింహారెడ్డి గారు స్వయాన కోడలు గారు, వారు స్వయాన డాక్టర్, వారు కూడా మళ్ళీ మంచి క్వాలిటీ గోల్డ్ ని, క్వాలిటీ ఆర్నమెంట్స్ ని మరి అందించాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో మరి ఈ కార్యక్రమాన్ని యొక్క యొక్క బిజినెస్ లోకి ఎంటర్ అయ్యి మంచి పేరు తెచ్చుకున్నారు.
I wish them all the best. ఖచ్చితంగా భవిష్యత్తులో ముకుందా జ్యువెలరీస్, ముకుందా షోరూమ్స్ ఇంకా పెద్ద ఎత్తున విస్తరిస్తాయని చెప్పి, విస్తరించాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ.
Mukunda Jewellers March ninth twenty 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 త్రీన start అయిందండి ఈ ప్రయాణం. సో ఇవాళ సిక్స్త్ బ్రాంచ్ తో ముందుకు వస్తున్నాం సుచిత్రలో. So first ever factory outlet concept ఇప్పటి వరకు తెలంగాణ, తెలుగు స్టేట్స్, ఆంధ్రప్రదేశ్ ఎక్కడా లేని ఫ్యాక్టరీ అవుట్లెట్ తో వచ్చాము. అంటే అతి తక్కువ తరుగు V A two to twelve percent మాత్రమే. మళ్ళీ ఎలాంటి మజూరీ చార్జెస్ ఉండవు. Zero making charges, V A two to twelve percent. So ఈ కాన్సెప్ట్ తో ఇప్పుడు పెరుగుతున్న ధరలకి అతి తక్కువ చార్జెస్ వేస్తున్న స్టోర్ మేము మళ్ళీ దానిపైన లైట్ వెయిట్ కలెక్షన్ తో ముందుకు వస్తున్నాము. సో నాలుగు అంతస్తుల షోరూమ్ తో సుచిత్రలో మీ అందరి ముందుకు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. అన్ని బ్రాంచెస్ ఎంకరేజ్ చేసినట్టు ఈ బ్రాంచ్ ను కూడా ఎంకరేజ్ చేయండి. మీరందరూ ఎంకరేజ్ చేస్తే ముందు ముందుకు ఇంకా ఎక్స్పాండ్ అవుతాము. సో ఇప్పుడు ఇంకొక ఆఫర్ కూడా ఉందండి, ఓపెనింగ్ లాంచింగ్ ఆఫర్ లాగా ఫిబ్రవరి ఫోర్టీన్త్ నుంచి ట్వంటీ థర్డ్ వరకు flat twenty percent off on V A. So two to twelve percent V A పైన flat twenty percent offer. So ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది, కేపీహెచ్బీ, సోమాజిగూడ, కొత్తపేట, ఖమ్మం, హనంకొండ, సుచిత్రాలో కూడా. సో ఈ ఆఫర్ ని వినియోగించుకోండి. అతి పెరుగుతున్న బంగారం ధరలకి మన ముకుంద జ్యువెలర్స్ ఒక సొల్యూషన్ రావాలి. ప్రతి మిడిల్ క్లాస్ వాళ్ళకి మేము ఒక సొల్యూషన్ గా ముందుకు రావాలనుకుంటున్నాం. Thank you so much.
నమస్తే అండి. మన ముకుంద జ్యువెలర్స్ ఆరో బ్రాంచ్ సుచిత్రలో ఓపెనింగ్ సందర్భంగా వచ్చేసినందుకు మన ఎమ్మెల్యే కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు. మా ఆరో బ్రాంచ్ ఈరోజు ప్రారంభించ ప్రారంభించి అందరికీ లైట్ వెయిట్ కలెక్షన్లో అతి తక్కువ విఏలో ఇస్తున్నామండి. దాంతోపాటు ఈ పద్నాలుగు నుంచి ఇరవై మూడు దాకా అతి- అతి తక్కువ విఏలో ఇంకా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇంతకుముందు మా ఐదు బ్రాంచీలు మా కస్టమర్లు ఎలాగైతే ఆదరించారో, ఈ ఆరో బ్రాంచ్ సుచిత్ర బ్రాంచ్ కూడా అలాగే ఆదరించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాం. Thank you.